గతంలో చెప్పారు ఇరవై మూడు మంది వచ్చారు. ఈ రోజు నాలుగు సంవత్సరాలు కష్టపడితే డెబ్బై మంది అయ్యారు. ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడితే ఈ డెబ్బై మంది అందరూ వంద మంది అవ్వాలి. ఎందుకంటే వేరే విధంగా ఎక్కడ కూడా మనకి గౌరవం అనేది దొరకదు. మనకి దక్కే దక్కేది ఓన్లీ ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా గౌరవంగా ఉండాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఈ- ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే గతంలో చూస్తే మన ఐదు సంవత్సరాలు కూడా ఇరవై వేలు ఉద్యోగం చేయాలంటే పక్క రాష్ట్రాలకు, పక్క దేశానికి కూడా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే డెబ్బై నాలుగు సంవత్సరాలైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న రాత్రి మొన్న రాత్రి పదకొండు గంటలకు ఫ్లైట్ జర్నీ చేసి నిన్నంతా కూడా నిన్న నోవాటెల్ హోటల్లోనే రెండు వందల యాభై కంపెనీలతో మాట్లాడి విశాఖపట్నం వచ్చే విధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT రంగాన్ని కూడా విశాఖపట్నానికి వరల్డ్ ట్రేడ్ సెంటర్ తీసుకొచ్చి రాబోయే రోజుల్లో చదువుకున్న వారందరికీ కూడా తల్లిదండ్రులు వదిలేసి పిల్లలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి కాకుండా తల్లిదండ్రులతోటే పిల్లలు కూడా ఉండి ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులు చూసుకుంటూ జాబ్ చేసుకుంటూ ఉండే విధంగా.